సో ఫైనల్ గా సార్, ఈ ప్రశ్న రావణ్ అనే జర్నలిస్ట్ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఆయన ఒక సందర్భంలో వీళ్ళని తిడుతూ, కరుణాకర్ సుగుణని, రాధా మనోహర్ దాస్ ని వీళ్ళని తిడుతూ at the same time pastors ని కూడా తిట్టిండు.
ఉమ్, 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 um. ఓకే.
ఎందుకంటే మీకు రోషం లేదా, మీకు బుద్ధి లేదా, మీ ప్లేస్ లో ఒకవేళ నేను క్రైస్తవుడిని అయితే నాకు ఒళ్ళు మండిపోతుంది, ఇలాంటివి కొన్ని బాగా వేరే వేరే లాంగ్వేజెస్ అయినా యూజ్ చేసిండు.
ఉమ్, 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 ఉమ్. ఓకే, నేను చూశాను.
మరి దానికి మీరు ఎలా రియాక్ట్ అవుతారు
ఆయన ఒక ఎథిస్ట్ గా, ఎథిస్టా మరి నాస్తికుడే కదా ఆ వ్యక్తి.
అని అంటున్నాడు ఆయన.
నాస్తికుడు ఆ వ్యక్తి. జోసెఫ్ గా ఉండి రావణ్ గా మారాడంట. నేను ఆ వ్యక్తి వీడియో చూస్తాను.
మరి జోసెఫ్ అన్నప్పుడు ఆయన ఒక క్రైస్తవుడు అవుతాడు కదా.
Joseph to Ravan, Ravan to Joseph కాదు, జోసెఫ్ టు రావణ్ గా మారాడంట.
Okay.
నాస్తికుడు అంట ఆ వ్యక్తి. నేను కూడా ఆ వ్యక్తి వీడియో చూస్తాను, అడపదడప చూస్తాను. మంచి కంటెంట్ సబ్జెక్ట్ ఇస్తాను.
ఓకే.
ఓకే, అంటే ఆయన పరిధిలో ఆయన ప్లాట్ఫామ్ మీద నుంచి మంచి సబ్జెక్ట్ ఇస్తాడు. బయట విషయాలు తెలుసుకోవాలంటే ఆ వ్యక్తి ఛానల్ చూస్తే నేను తెలుసుకుంటాను, చూస్తాను. మంచి కంటెంట్ ఉన్నటువంటి పర్సన్. అయితే ఒక నాస్తికుడుగా ఏం చెప్పాలో చెప్పాడు. ఆయన క్రిస్టియానిటీలో ఏముంది, బైబుల్లో ఏ ప్రిన్సిపల్స్ ఉన్నాయని ఆ వ్యక్తి తెలియదు కాబట్టి ఆ వ్యక్తి అలాగే మాట్లాడతాడు, అలాగే చెప్తాడు. అంతమించి ఆ వ్యక్తి దగ్గర నుంచి మేము ఏం ఎక్స్పెక్ట్ చేయం. అయితే ఆ వ్యక్తి అన్న దాంట్లో కూడా ఒక న్యాయం ఉంది, ఒక పాయింట్ ఉంది. అదేంటంటే క్రిస్టియానిటీలో చాలా సంఘాలు ఉన్నాయి, చాలా ఏమంటారు సంస్థలు ఉన్నాయి, సంస్థలు ఆర్గనైజేషన్స్ ఉన్నాయి.
క్రైస్తవ సంస్థలు ఉన్నాయి, నాయకులు కూడా ఉన్నారు.
ఈ ఆర్గనైజేషన్స్ ఎక్కువ శాతం ఏం చేస్తున్నాయంటే, నాకు తెలిసినంతలో చెప్తాను, ఏం చేస్తున్నాయంటే రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళడం, ఫండ్ తెచ్చుకోవడం. మేము మైనారిటీలు, మా చర్చి గోడలు కూలిపోయినాయి, మా చర్చి ఫ్యాన్లు ఊడిపోయినాయి, పెచ్చులు ఊడిపోతున్నాయని చెప్పి వెళ్ళడము, ఫండ్ తెచ్చుకోవడము, ఆ ఫండ్ పంచుకోవడము, ఇలా చేస్తున్నారు తప్ప, ఒరే క్రీస్తు గురించి బయట వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారే, బైబిల్ గురించి ఇలా మాట్లాడుతున్నారే, మనం క్రిస్టియన్ ఆర్గనైజేషన్ గా ఉన్నాం, ఎందుకని వెళ్ళి మనం యాక్షన్ తీసుకోవట్లేదు, వాళ్ళ మీద కేసులు పెట్టట్లేదు, వాళ్ళ మీద వాళ్ళని ప్రభుత్వం దృష్టికి ఎందుకు తీసుకుని వెళ్ళట్లేదు అనేది తక్కువ స్థాయిలో జరుగుతుంది. ఉదాహరణకి 100 క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయనుకోండి, క్రిస్టియన్ ఆర్గనైజేషన్ అంటే బాగా డబ్బున్న వాళ్ళే, మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళే, పెద్దోళ్ళే. ఈ 100 ఆర్గనైజేషన్స్ ఒక్క తాటి మీదకి వచ్చి మా బైబుల్ అంటున్నాడు, మా యేసు ప్రభువుని అంటున్నాడు, ప్రశ్నించు, నేను వద్దని చెప్పలే, బైబుల్లో ఎలా ఉంది ఏంటి అని అడుగు, ప్రశ్నించు, 100 మంది సమాధానం చెప్తాం. కానీ వెటకారం చేయొద్దు, వెక్కిరించొద్దు, అవమానించొద్దు, బూతులు మాట్లాడొద్దు. అడుగు చెబుతాం, చేత నీకు తెలియకపోతే అడుగు చెప్తాం. కానీ ఇలా బహిరంగంగా ఏమంటాడు బూతు పుస్తకం అని, అందులో మరలా లకారాలు మకారాలు ఉపయోగించి మాట్లాడుతూ, అందులో మరలా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మీకెందుకని చీమ కుట్టినట్టు లేదు.
లేదు అని అన్నాడు ఆయన. అవును.
ఇప్పుడు నేనున్నాను, నేను పాస్టర్ని, సాధారణమైనటువంటి పాస్టర్ని. వాక్యం చెప్పుకోవడానికి, నా బతుకు నేను బతుక్కోవడానికి సరిపడా నాకు ఉందేమో కానీ ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి, కేసుకు వెళ్ళి, అడ్వకేట్లు పెట్టుకొని ఇంత చేసేంత శక్తి నా దగ్గర లేదు. దానికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, దానికి డబ్బు బలం ఉండాలి, సమాజంలో పలుకుబడి ఉండాలి, మనం ఒక మాట చెప్తే 10 మంది వచ్చేటువంటి ఆ బలంగా ఉండాలి. ఇంత ఉంటేనే ఇది ముందుకు వెళ్తుంది. అలా ఏంటంటే మీకు అవి ఉన్నాయి కదా, డబ్బు ఉంది, పొలిటికల్ గా ఉంది, నెక్స్ట్ మనుషులు ఉన్నారు, అంత నాలెడ్జ్ ఉంది, సర్కిల్ ఉంది.
సంస్థలు ఉన్నాయి.
మీరు ఎందుకని ఇలాంటి వ్యక్తుల మీద యాక్షన్ తీసుకోవట్లేదు? ఎంతసేపు ఉన్నా మాకు శ్మశానం లేదు, మాకు ప్రహరీ గోడ లేదు, మాకు ఫ్యాన్లు లేవు, మాకు చర్చిలు లేదు అనేటట్టుగా ఆ మైనార్టీ ఫండ్ను తెచ్చుకోవడానికే మీరు ఆర్గనైజేషన్ గా పనిచేస్తున్నారు తప్ప, ఎందుకని బైబుల్ మీద, మన ఫెయిత్ మీద, మన యేసు మీద దాడి జరుగుతూ ఉంటే ఎందుకని ఎలాంటి వాళ్ళ మీద ఏకం కాలేకపోతున్నారు? మీరు కూడా పదే పదే అక్కడికి వెళ్ళి మా క్రిస్టియన్స్ శ్మశానం లేదు, మాకు సమాధుల తోట లేవు, మాకు చర్చి లేవు అని అడుగుతున్నారు. కాబట్టి మీరు కూడా అలుసైపోయారు వాళ్ళకి. వీళ్ళు ఎంతసేపు ఉన్నా మైనార్టీ ఫండ్ కోసం వచ్చేది ఆ డబ్బు తీసుకోవడానికి వస్తున్నారు తప్ప వీళ్ళకి ఏ చీమ కొట్టినట్టు కూడా లేదు అని వాళ్ళకు కూడా అర్థమవుతుంది. అలా కాదు, ఆ ఫండ్ కోసం కాదు, ఫండ్ మీకు దేవుడు ఇస్తాడబ్బా. మీరు దేవుడి పక్షాన రోషం వహించండి, దేవుడు మీకు ఫండ్ ఇస్తాడు. నాకు తెలియకడుగుతాను, ఈ క్రిస్టియన్ ఆర్గనైజేషన్ దాకా వద్దు. కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ దగ్గర ఎంత బలం ఉంది? ఆయన ఒక ఫోన్ చేస్తే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇంటికి వెళ్తారు, అంత ఉందా లేదా?
ఉంది, లక్షల మంది ఉండొచ్చు. ఉంది ఆ కెపాసిటీ.
ఆయన ఒక ఫోన్ చేస్తే కేసీఆర్ గారు ఆయన ఇంటికి వెళ్తారు.
అవును.
ఎందుకంటే ఆయన దగ్గర ఉన్న ఓట్లన్నీ.
అవును, ఓటు కోసం వెళ్తారు.
రాజకీయ నాయకులు తిరిగేది ఎక్కడ?
అవును, ఓట్లు ఎక్కడుంటే అక్కడ వెళ్తారు.
ఓట్లు చుట్టూ తిరుగుతుంటారు.
అవును.
ఇంట్లో 10 ఓట్లు ఉంటేనే 10 సార్లు తిరుగుతారు. అవునా
ఎందుకు లాస్ట్ టైం కూడా చూసినాం, వాళ్ళ చర్చికి రేవంత్ రెడ్డి వెళ్ళిండు, కేటీఆర్ వెళ్ళిండు, ఓట్లు అడుక్కోవడం కోసం.
అమ్మ? రాజకీయ నాయకులు ఓట్లు ఎక్కడుంటే అక్కడ వెళ్తారు.
అవును.
కానీ గొంపగా ఏమంటారు, గంపగుత్తుగా 1,00,000 ఓట్లు ఉన్నాయంటే ఏది అక్కడ, మిగతా వాళ్ళు ఒక్క మాట చెప్తే 1,00,000 ఓట్లు పడతాయంటే ఎన్నిసార్లు తిరుగుతారమ్మా రాజకీయ నాయకులు?
గంప గుత్త.
మరి అలా ఇంటికి వచ్చిన వాడికి టీ ఇచ్చి పార్టీ ఫండ్ ఇచ్చే దాంతో పాటుగా మా క్రిస్టియన్స్ మీద ఇలా దాడులు జరుగుతున్నాయి, వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారని చెప్తే వినరా వాళ్ళు?
వింటారు.
నీకు పట్లే,
నా మీద కాదు కదా జరిగేది, నా చర్చ్ మీద కాదు కదా జరిగేది.
నీకు ఎంతసేపు ఉన్నా సరే IT raids జరిగినప్పుడు నాకు సపోర్ట్ గా ఉండాలి ప్రభుత్వం అనే యావ తప్ప, నేను మాట్లాడుతూ ఒక్కరి గురించి కాదు.
అవును.
ఈ మెగా చర్చెస్ వాళ్ళు మా మీద IT raids జరిగినప్పుడు మాకు సపోర్ట్ గా రాజకీయ నాయకులు ఉండాలి కాబట్టి పార్టీ ఫండ్ ఇస్తున్నామని యావలో ఉన్నారే తప్ప, అరే క్రీస్తుని అంటున్నారే, క్రైస్తవ్యాన్ని అంటున్నాడే, బైబుల్ అంటున్నాడే అనేది నీకు ఎక్కడ ఉంది?
మరి ఎవడి స్వార్థం వాడిది ఇక్కడ? ఇదో నాలాంటి వాళ్ళు ఎవరైనా చిన్న చిత్కా ఉన్నారు, మాకు అంత శక్తి లేదు. ఆ పోలీస్ స్టేషన్ వెళ్ళడము, కోర్టు దగ్గరికి వెళ్ళడం అంత శక్తి లేదు. చిన్న విషయం, మీరు జర్నలిస్ట్ కదా, మీకు తెలుసు కదా.
అవును.
మనం ఇలా వెళ్తే జరుగుతుంది అంటావా? ఒక కంప్లైంట్ రాసిస్తే జరుగుతుంది అంటావా?
కంప్లైంట్ ఇచ్చి వెళ్ళండి అంటారు.
పెద్ద పెద్ద వాళ్ళకి దిక్కు లేదు ఇక్కడ. కాబట్టి నేను ఏమన్నానంటే ఈ క్రైస్తవ ఆర్గనైజేషన్స్ ఎవరైతే ఉన్నారో, లేదా క్రైస్తవ నాయకులుగా పెద్ద పెద్ద వాళ్ళుగా ఆస్తులు సంపాదించి సామ్రాజ్యాలు కట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఆ శక్తి ఉంది. ఒక పిలుపిస్తే వేల మంది కదిలేటువంటి శక్తి ఉంది. వీళ్ళు మాట్లాడితే రాజకీయ నాయకులు కూడా భయపడతారు, ఎందుకంటే వీళ్ళ దగ్గర ఓట్లు ఉన్నాయి కాబట్టి. కానీ వీళ్ళు పట్టించుకోవట్లేదు. వీళ్ళు ఎంతసేపు ఉన్నా సరే ఆ మైనార్టీ ఫండ్ కోసం వెళ్తారు, మాకు శ్మశానం లేదనో ప్రహరీ గోడ లేదనో ఇవి సమస్యలుగా చెప్పుకుంటున్నారు తప్ప అన్ని క్రైస్తవ సంఘాలు ఏకమే. మా బైబుల్ అంటున్నాడు, మా యేసుప్రభుని అంటున్నాడు అంటే ఒక్క రోజులో పరిష్కారం అవుతుంది, ఒక్క రోజులో పరిష్కారం అవుతుంది. కానీ ఎవరికి పట్టలేదమ్మా, ఎవరి స్వార్థం వాళ్ళది. మాకెందుకు మాకెందుకు మాకెందుకు. వీళ్ళకి కావాల్సింది ఏంటంటే దశం భాగం.
మరి ఇప్పుడు ప్రశ్న రావని అన్నది అయితే కరెక్టే కదా సార్?
ప్రశ్న రావాలి చెప్పినటువంటిది ఆ వ్యక్తి పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్టే, కరెక్టే, ఆ ఆప్షన్ అయితే ఉంది ఇక్కడ, కానీ దీన్ని వాడేవాళ్ళు లేరు.
అదే ఆప్షన్ ఉన్నా వాడతలేరు కాబట్టి ఇప్పుడు ఆయన అన్నది కరెక్టే.
అవును, రోషం ఎవడికి వస్తుంది అంటే నిజాయితీ పరుడికి వస్తుంది, అవినీతి పరుడికి రోషం రాదు. నిజాయితీ పరుడికి రోషం వస్తుంది.
అంటే క్రైస్తవులు అందరూ నా వాళ్ళే అనుకుంటే రోషం వస్తది, నా చర్చ్ మీద నా మీద కాదు కదా.
అవును, క్రైస్తవులు అందరూ కాదు, క్రీస్తు నా వాడు అనుకున్నా వస్తుంది, క్రీస్తు నా దేవుడు అనుకున్నా వస్తుంది, బైబుల్ నాది అనుకున్నా వస్తుంది. కానీ బైబుల్ అడ్డు పెట్టుకుని క్రీస్తుని అడ్డు పెట్టుకుని సంపాదించాలనుకునే వాడికి రోషం రాదు. నిజాయితీ పరుడికి రోషం వస్తుంది. అన్నన్ని మాటలు మాట్లాడుతూ ఉంటే మీకు రోషం రావట్లేదంటే ఏంటి, ఏం చేద్దాం చెప్పి. ఇప్పుడు నాలాంటి వాడు ఒక వీడియో చేస్తాడు, ఏంట్రా నా బైబుల్ అన్నావని, 100 కాల్స్ వస్తాయి, బెదిరింపు కాల్స్ వస్తాయి. ఇక ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరినీ మొదలు పెడతారు.
తిట్టడం.
మామూలు తిట్లు కాదు, స్టార్టింగే ఎప్పుడు కాదు, ఎప్పుడు వచ్చేది అదే.
అలాంటి కాల్స్ నీకు ఎప్పుడైనా వచ్చినాయా? ఆహా.
ఆయన అడగంటే ఎప్పుడు వచ్చేదంటే ఫస్ట్ మామూలుగా ఇలా మొబైల్ అయితే చెవి దగ్గర పెట్టుకుంటా, ఎందుకంటే ఆ బూతులు మనమే ఎంత పక్కన వాళ్ళ దగ్గర పరువు ఎందుకు పోగొట్టుకోవడం అని. ఒకవేళ బూతులు కాకుండా మామూలు వ్యక్తి అయితే అప్పుడు కాల్ ఏమంటారు స్పీకర్ ఆన్ చేస్తారు, ఇది అందరు వినొచ్చు అని. ఎందుకంటే బూతులు మనకు ప్రత్యేకం కదా, ఎక్స్క్లూజివ్ కాబట్టి మనమే వింటాం వాటిని. అలా వచ్చేదని బూతులే, బండ బూతులు మాట్లాడతారు. నాలాంటి సామాన్యుడు ఏం చేస్తాడు, ఎన్నిసార్లు తిట్టించుకుంటాడు?
సో ఇన్ ఫ్యూచర్ లో pastor John పాల్ ఇవన్నీ భరించలేక క్రిస్టియన్స్ మీద కానీ లేకపోతే హిందువుల మీద కానీ ఎవరు తప్పు చేసినా ఖండించడానికి ఒక ఆర్గనైజేషన్ పెడతాడా?
నాకు తెలిసి నేను ఏ ఆర్గనైజేషన్ పెట్టను. నాకు తెలిసి ఈరోజు నాకున్నటువంటి కమిట్మెంట్తో, డెడికేషన్తో నేను పెట్టను. నా మైండ్ సెట్ అది కాదు. నేను చివరిదాకా ప్రశ్నిస్తూనే ఉంటాను. సమాజాన్ని జాగృతం చేయడానికి, అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఎందుకంటే అలా ఆర్గనైజేషన్ పెట్టి నడిపించేటువంటి ఆ టైపు ఆలోచన విధానం దేవుడు నాకు ఇవ్వలేదు. నాకు బైబిల్లో నాలెడ్జ్ ఇచ్చాడు. బైబిల్ని బట్టి ఇక్కడ తప్పు జరుగుతుంది, ఇక్కడ తప్పు జరుగుతుందని చేసేవాడిని. లైక్ ఇప్పుడు స్కానింగ్ తీసే వ్యక్తి ఏం చేస్తాడు అంటే స్కానింగ్ తీస్తాడు, దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు తప్ప ఆపరేషన్ చేయాల్సింది డాక్టరే. నేను లైక్ స్కానింగ్ ఆపరేటర్ అనమాట, స్కానింగ్ మిషన్ ఆపరేటర్. ఇదిగో ఇక్కడ తప్పు జరుగుతుంది,
ఏదైనా ఆపరేషన్ చేయాలంటే ఈ సంస్థలు చేయాల్సింది తప్ప మాకైతే పెట్టే ఉద్దేశం లేదు.
పెద్ద పెద్ద వాళ్ళు చేయరు, నేను చేయలేను, నాకు ఆ స్కిల్ లేదు, అది వేరే.
ఓకే.
నేనేంటంటే స్కానింగ్ తీస్తాను, ఇదిగో ఇక్కడ అవయవం పాడైంది, ఇక్కడ ఇది తప్పు వచ్చింది, ఫాల్ట్ వచ్చింది, ఇది మాత్రమే నాకు నేను నేర్చుకున్నాను, ఇది మాత్రమే నేను చేస్తాను. బైబిల్ చదివాను, బైబిల్ చదివినప్పుడు సమాజాన్ని చూసినప్పుడు ఎక్కడ పొరపాటు జరుగుతుందో నాకు తెలుసు. కానీ జనాలందరినీ సమీకరించి మొత్తం బలగాన్ని వేసుకొని పొలిటికల్గా వెళ్ళి డబ్బు సేకరించి దానికి సంబంధించి కిందది మీద వేసి, మీద కింద వేసి, నందిని పంది చేసి, మసిపూసి మారేడుకాయ చేసే అంత ఈ టైప్ ఆఫ్ నా దగ్గర లేదు.